కరీంనగర్లో మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మైత్రి టవర్లో ఆయన అభిమానుల కోలాహలం మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. జయపాల్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు అభిమానులు. ఇక నగరంలోని పలు సామాజిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేశారు. రక్తదాన శిబిరం నిర్వహించి భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు మిత్రుడు మైత్రి గ్రూప్ చైర్మన్ జయపాల్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ వారు రాజకీయంగా వ్యాపారపరంగా చాలా ఉన్నత స్థితికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో విశేషం ఏంటంటే ఈరోజు జయపాల్ అన్న గారి వారి భార్యది కూడా ఇదే రోజు బర్త్డే కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కరీంనగర్ జిల్లా ప్రజల తరపు నుండి, మా మిత్రమండలి సోదరుల తరపు నుండి, అందరి నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు.
కొత్త జయపాలన్న మరియు శ్వేతా వదిన గార్ల జన్మదినం సందర్భంగా జయపాలన్న మిత్రమండలి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ముందు ముందు రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు మా జయపాలన్న మిత్రమండలి తరఫున చేయాలని కోరుకుంటూ, కరీంనగర్ ప్రజలకు అలాగే చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు కూడా ఇంకా రాబోయే రోజుల్లో అనేక సహాయ సహకారాలు అంది మరొక్కసారి మా జయపాలన్నకు శ్వేత వదినమ్మలకు హృదయపూర్వక జన్మదిన శుభ.